హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Ape trolley auto తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరి మంచి వీడియోలు కావాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉంది ఈ బండి. ఇది వచ్చి 2015 మోడలు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లన్నీ క్లియర్గా ఉన్నాయి. దీనికి 3 సీల్ టైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. బండి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, కొత్త బండిలాగా ఉంది ఇది. దీనికి ఎక్కడ చిన్నపాటి రిపేర్ లేదని ఓనర్ చెప్తున్నాడు. బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 1,70,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ ఏం కాదు. మీకు బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబరు టైటిల్లో ఇస్తాను. ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి చూసుకుని తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే ఓనర్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. వీడియో చూస్తున్న వాళ్ళు టైంపాస్ కాల్ చేయకండి. మీకు బండి కావాలనుకుంటే మాత్రమే, మీకు దగ్గరలో ఉండి మీరు వెళ్ళగలిగితేనే మాత్రమే ఫోన్ చేయండి. ఊరికే ఫోన్ చేసి వాళ్ళ టైం వేస్ట్ చేయొద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి వాహనాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్.